ఘనపరిచే మహాగణుడు అన్నటువంటి యొక్క అంశము ధ్యానంలో దావీదు సమస్తమును తిరిగి సంపాదించుకొనెను అన్నటువంటి ఒక చిన్న మరి వర్తమానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా. అమాలేకుల గురించి మనం చూసాం. ఈ సమస్య వచ్చిన దానికి మొట్టమొదటి కారణం ఏమిటంటే సౌలు యొక్క అవిధేయత. సౌలు యొక్క అవిధేయత వలన అమాలేకులు మిగలడం, ఆ అమాలేకులు తమ యొక్క విశ్వరూపాన్ని చూపించడం. అమాలేకులు ఎప్పుడు కూడా వెయిట్ చేస్తూ ఉంటారనమాట. దొంగ దెబ్బ తీసేవాళ్ళు వీళ్ళు. దొంగ దెబ్బ నేరుగా రారు. దయ్యంగాడు కూడా ఎప్పుడు కూడా నేరుగా రాడు, నేరుగా రాడు వాడు. వాడు నేరుగా నేరుగా వాడు కనపడితే మాత్రం మనం భయపడం, తెలుసా మీకు? వాడు కనపడితే, నేరుగా మీకు కనపడితే మాత్రం మీరు అస్సలు భయపడం. నువ్వు అస్సలు భయపడు. వాడు కనపడితే కనపడితే అస్సలు యేసు అంటే వాడు వణికిపోతాడు. అది నీకు కనిపిస్తే అయిపోయింది ఇంకంతే. హల్లెలూయా. వాడు ఎప్పుడు కూడా దొంగ దెబ్బ తీస్తాడు. సో సౌలు యొక్క అవిధేయత దీనికి కారణము. రెండవది, దావీదు ఏ సమయంలో ఎక్కడ ఉండాలో అక్కడ లేడు. హల్లెలూయా. దావీదు తర్వాత అతని జనులందరూ కూడా ఒకవేళ సిక్లగులో ఉండి ఉంటే ఇది జరిగిండేది కాదు. హల్లెలూయా. సో సెకండ్ ప్రాబ్లం అనమాట. ఫస్ట్ కారణం ఏంటి? ఫస్ట్ కారణము సౌలు యొక్క అవిధేయత. రెండవ కారణం ఇక్కడ దావీదు. మనకు క్లియర్గా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు సున్నతి కలిగినటువంటి ఇశ్రాయేలు మీద యుద్ధానికి వెళ్ళేదానికి దావీదు వెళ్ళాడు. It's a wrong decision, తప్పుడు నిర్ణయం. పెద్దగా తప్పుడు నిర్ణయం అనిపించలేదు దావీదుకు. ఏదో కడుపు గాలి, మేము కడుపు కోసము మేము చేస్తున్నాం, ఉద్యోగం చేస్తున్నాం, కాంట్రాక్ట్ కోసం వెళ్తున్నాం అని అనుకున్నారు. పెద్ద తప్పు అని అనిపించలేదు. కానీ వారంతా సిక్లగు దగ్గరకు వచ్చే లోపల దావీదు తీసుకున్నటువంటి ఆ యొక్క చిన్న నిర్ణయము, చిన్న నిర్ణయం అనొచ్చు. దావీదు రాజు పిలిచాడు పోకపోతే ఎట్లా అని. కొన్నిసార్లు మన పైన ఉన్నటువంటి వారు కొన్ని చెబితే మనం ఖచ్చితంగా కొన్నిసార్లు లోబడాల్సి వస్తుంది, తిరగబడలేం, లోబడాల్సి వస్తుంది కదా. పౌలు కూడా అటువంటి శ్రమలు తెచ్చుకున్నాడు కదా. ఓడ నావికుడు ఏమన్నాడండి? నావికుడితో పౌలు చెప్పాడు, అయ్యా నేను దేవుని సేవిస్తాను, నాకు భవిష్యత్తు గురించి కొన్నిసార్లు దేవుడు నాకు సిగ్నల్స్ ఇస్తాడు, మన ప్రాణాలకు అపాయము పెను ప్రమాదం ఉందని నాకు అర్థమవుతా ఉంది, కాబట్టి ఇప్పుడు ప్రయాణము మంచిది కాదు, ఇప్పుడు వెళ్ళకూడదు, మనం వెళ్ళకూడదు అంటే కిందికి పైకి చూశాడు, నువ్వు ఒక ఖైదీవే, నువ్వు. నేను రెగ్యులర్గా ప్రయాణం చేసేవాడిని, నేను I'm a professional, I'm a professional, సముద్రం మీద నేను ఒక ప్రొఫెషనల్, ఇదే నా వృత్తి, నాకు తెలుసా నీకు తెలుసా వాతావరణం గురించి అని చెప్పి పౌలు మాటలు ఏమాత్రం కూడా లెక్కలేకేసుకో. ఇప్పుడు పౌలు ఏం చేస్తాడు? నేను రానని అంటాడా? ఖైదీ కదా, రానని వెళ్ళిపోయేదానికి లేదన్నమాట. కొన్నిసార్లు మన పైన అధికారంలో ఉన్నటువంటి వారు చేసే తప్పుడు నిర్ణయాలకు మనం బలి అవుతాం. రాజు పిలిచాడు, రానని ఎలా అంటాడు? కాబట్టి బేరు చేసుకున్నాడు, మనకు కూడా మంచిదే కదా అని దావీదు వెళ్ళిపోయాడు. సో అట్లా అదొక కారణం అన్నమాట. ఏదేమైతే ఏంటి, ఏదేమైతే ఏంటి, ఇప్పుడు ఒక పెద్ద సమస్య వచ్చింది దావీదుకు. అక్కడ ఆల్రెడీ ఏం సంతోషంగా ఏం రావడం లేదు సిక్లగుకు. ఏమండి జీతం జీతం తీసుకొని రావడం లేదు కదా. జీతం జోలో పడితే అప్పుడు చాలా సంతోషంగా మనం ఇంటికి వస్తాం అన్నమాట.
అలా రావడం లేదు, అవమాన భారంతో వస్తున్నాడు. అందరి ముందు అవమానమైంది, కాంట్రాక్ట్ క్యాన్సిల్ అయిపోయింది, నువ్వు పనికిరా, నువ్వు వద్దు, నువ్వు వద్దని చెప్పేసి రిజెక్ట్ చేసేసారు. అదే బాధతో వస్తా వస్తా ఉంటే పొగలేస్తున్నాయి పైకి, వాళ్ళ ఊర్లోంచి పొగలేస్తున్నాయి. ఏంద్రా పొగలేస్తున్నాయి, నీవు ఒక్క వచ్చి చూస్తే ఇంకేంటి, మొత్తము కాల్చి పడేశారు. ఒక్క జన ప్రాణి కూడా లేదనమాట, ఒక్క మనిషి కూడా లేదు. ఏంట్రా అని చూస్తే వాళ్ళ భార్యలు లేరు, వాళ్ళ కొడుకులు లేరు, వాళ్ళ పిల్లలు లేరు, గనులు లేరు, అల్పులు లేరు, ఆడవారు లేరు, మగవారు లేరు, ఎవరు లేరు, మొత్తం క్లీన్. సర్వనాశనం అంటే ఇదే, సర్వనాశనం అంటే ఇదే. దావీదు రాజు కాక మునుపు దావీదు ఎదురు ఎదుర్కొంటున్నటువంటి ఆఖరి పోరాటం అనమాట ఇది. The last test before David became a king. దావీదు రాజు కాక మునుపు దావీదుకు వచ్చినటువంటి ఆఖరి సవాలు, ఆఖరి సవాలు, ఆఖరి సవాలు, ఆఖరి సవాలు చాలా తీవ్రంగా ఉంటాయి, చాలా తీవ్రంగా ఉంటాయి ఆఖరి సవాలు. ఇక నెక్స్ట్ నీ ఎలివేషన్ నెక్స్ట్ ఉన్నప్పుడు చాలా తీవ్రంగా ఉంటాయి. అలా తీవ్రంగా వచ్చేసింది. అమాలేకుల బుద్ధి ఎంత ధైర్యంగా వారు ఎదురుగా వచ్చి ముఖాముఖిగా పోరాడలేరు, కానీ దొంగ దెబ్బలు తీస్తారు. సో దోచుకొని పోయారు. అయితే గుర్తు గుర్తుపెట్టుకు గుర్తించండి, ఎంత జరుగుతున్నా కూడా దావీదు దేవుని చిత్తములో ఉన్నాడు గనుక అమాలేకులు వారిని తీసుకుని పోయారంట, కానీ వారిని చంపలేదంట. వారి ప్రాణాన్ని ముట్టుకోకుండా దేవుడు ఆపుతున్నాడు. హల్లెలూయా. దేవుడు కొన్నిసార్లు కొంతవరకే అనుమతిస్తాడు శత్రువులకు. ఒక గీత గీస్తాడు, ఆ గీత దాటి రాలేరు. దావీదు ప్రాణము చుట్టూ దేవుడు గీత గీశాడు, దావీదు ఆయుష్ చుట్టూ దేవుడు గీత గీశాడు. దావీదు మంచి వృద్ధాప్యమందు చనిపోయాడు తప్ప దావీదు చంపబడలేదు, తన్ను తాను చంపుకోలేదు. హల్లెలూయా. దావీదు తన్ను తాను చంపుకొనవలసినటువంటి, అంటే సూసైడ్ చేసుకునవలసినటువంటి, ఉషా ఫ్యాన్ దగ్గరికి వెళ్ళవలసినటువంటి పరిస్థితులు వచ్చినా కూడా దావీదు తనను తాను చంపుకోలేదు. దావీదును చంపాలనుకుని రాజులు ప్రయత్నం చేశారు, అధికారులు ప్రయత్నం చేశారు, శత్రులు ప్రయత్నం చేశారు, అన్ని రకాల ప్రయత్నాలు చేశారు, కానీ ఎవరి తరము కాలేదు. దావీదు మంచి వృద్ధాప్యమందు తనకు తానుగా మంచి వృద్ధాప్యమందు ఆయన నిద్రించాడు. హల్లెలూయా. చంపబడ లేదు. అంటే దావీదు ఆయుష్ చుట్టూ దేవుడు ఏం చేశాడు? గీత గీశాడు. యోబు చుట్టూ కూడా, యోబు ఆయుష్ చుట్టూ ఏం చేశాడు? గీత గీశాడు. నువ్వు ఏమైనా చేసుకోపోరా, ప్రాణాన్ని ముట్టద్దన్నాడు. అమాలేకులు ఒకవేళ దేవుని దగ్గర పర్మిషన్ తీసుకోవచ్చు, అమాలేక దయ్యం దేవుని దగ్గర పర్మిషన్ తీసుకో, మేము ఇలా చేయాలనుకుంటున్నాము, దేవుని పర్మిషన్ లేకుండా ఎవడు ఏం చేసేదానికి లేదు, ఎవడు ఏం చేసేదానికి గుర్తుపెట్టుకోండి, ధైర్యం తెచ్చుకోండి ప్రియులారా, దేవుని పర్మిషన్ లేకుండా ఎవడు ఏం చేసేదానికి లేదు. కాబట్టి అమాలేకులు ఖచ్చితంగా దేవుని దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. ఒకవేళ అడిగింటారు అడిగింటారు మేము ఇట్లా మొత్తం స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నాం ఈ కారణం వల్ల, ఈ కారణం వల్ల, అవునా, ఓకే ఓకే, అయితే ఒక్కరిని చంపకూడదు, ఒక్కరిని చంపకూడదు, సరే ఎవరిని చంపం, ఎవరిని చంపం అని దేవునితో అగ్రిమెంట్ చేసుకుని వచ్చారు వీళ్ళు. ఇది జరుగుతూ ఉంది. But David was not aware of what was happening. చాలాసార్లు ప్రియులారా, మన ఆత్మీయ పంచేంద్రియాలు, మన thank you మన ఆత్మీయ పంచేంద్రియాలు ఈ కళ్ళ కంటే, ఈ చెవుల కంటే, ఈ నోటి కంటే ఎక్కువగా పనిచేయాలి, చురుకుగా పనిచేయాలి, చురుకుగా పనిచేయాలి. దావీదు పంచేంద్రియాలు పనిచేస్తుంటే అసలు పోకుండా ఉండేవాడే కాదు, పోయేవాడే కాదు. ఫిలిష్తీయుల దగ్గర పోయేవాడు పోయేవాడే కాదు. రాజుకి ఏదో ఒక సాకు చెప్పేసి, నాకు జ్వరం బాగాలేదో, జ్వరం జ్వరం ఉంది, లేకపోతే నాకు పులకరం ఉంది, లేకపోతే నాకు ఆరోగ్యం బాగాలేదు, ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకున్నప్పుడు. ఎందుకంటే ఆత్మలో there is a danger, ఓ ప్రమాదాన్ని దేవుడు సూచిస్తున్నాడు, ఓ ప్రమాదం నాకు తెలియజేయబడుతుంది అని గుర్తించి గ్రహించి ఉండుంటే అక్కడే ఉండిపోయి ఉండేవాడు, ఆగిపోయి ఉండేవాడు. సో గుర్తించలేదు. ఇక్కడ అసలు భార్యలను దోచుకొని పోతుంటే, పిల్లలను దోచుకొని పోతుంటే, కాల్ చేస్తుంటే, ఆస్తి అంతా తీసుకుని పోతుంటే మనోడు అక్కడ బాధపడుకుంటున్నాడు, తన గొడవలో తను ఉన్నాడు, ఏంట్రా ఉద్యోగం పోయిందిరా, కాంట్రాక్ట్ పోయిందని బాధలో ఉన్నాడు అనమాట. వచ్చి చూస్తే ఏంటి ఇది. సో వారిని చంపకుండా వారిని తీసుకుని వెళ్ళిపోయారు. అప్పుడు వారందరూ కూడా, ఈ నాలుగు వందల మంది కూడా అందరూ కూడా అందరూ కూడా ఏడ్చేదానికి శక్తి లేనంతగా ఏడ్చారంట. ఎవరు? ఆడవాళ్ళు కాదు, స్త్రీలకు, సిస్టర్స్కు బా బహు సులభంగా కన్నీరు వస్తుంది కదండి, కదా, వారు కొంచెం ఎమోషనల్గా ఉంటారు ఎక్కువగా. సో మగవారు మగవారు ఏడ్చినారంటే కొంచెం అది మాత్రం దానికి ఎంతో అంటే మీకు అన్నిటికీ విలువ ఉండదు అని నేను చెప్పడం లేదు. మగవారు ఏడ్చారంటే మాత్రం వారి కళ్ళ నీళ్ళకు మాత్రం అది ఇంకా ఎంతో బాధ, ఎంతో వేదన అయితే తప్ప కన్నీరు రాదు. అది ఎంత ఏడ్చారంట, ఇంకా శక్తి లేనంతగా శక్తి లేనంతగా ఏడ్చారు. సో అంత భయంకరమైనటువంటి సమస్య వచ్చింది, అన్నీ పోగొట్టుకున్నారండి వారు. They lost everything. అందరూ భార్యలను పోగొట్టుకున్నారు, కుటుంబాలు పోగొట్టుకున్నారు, పిల్లలను పోగొట్టుకున్నారు. వాళ్ళలో పసిపిల్లలు ఉండొచ్చు, పెరిగిన వారు ఉండొచ్చు, అసలు తండ్రి లేకుండా జీవించే వారు ఉండొచ్చు. అసలు వారి డబ్బులు, వారి వెండి, వారి బంగారు, వారి వస్త్రాలు మొత్తం సర్వం పోగొట్టుకున్నారు, సర్వం పోగొట్టుకున్నారు. ఇంకా అందరూ ఏడుస్తున్నారు. ఏడుస్తా ఏడుస్తా ఏడుస్తూ ఉన్నప్పుడు ఏడుస్తున్నప్పుడు ఆ ఏడుపులు కూడా ఏం చేస్తాయి తెలుసా? దయ్యానికి ద్వారం తెరుస్తాయి అన్నమాట. కొన్నిసార్లు ఇంక ఏం చేయాలో దిక్కు తెలియదు, ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు ఏం చేయాలో తెలియదు అనమాట. కాబట్టి ఈ ఈ నాలుగు వందల ఆరు వందల మందిలోనికి దయ్యంగాడు దూరాడు, దయ్యంగాడు దూరుతా ఈ అమాలేకుల దయ్యంగాడు దూరాడు అనమాట. ఇప్పుడు దావీదు ఇంకా పూర్తిగా ఇంకా కృంగిపోయి ఉన్నాడు, నిరాశ నిస్పృహలో ఉన్నాడు. అరే ఇంకంటే ఖచ్చితంగా ఇంకా దావీదుకు రకరకాల ఆలోచిస్తాను, నువ్వు ఎందుకు పోయినావు, నువ్వు నువ్వు పోకుండా ఇక్కడ ఎందుకు ఉండకూడదు, నువ్వు ఇక్కడ ఉండింటే జరిగిండేది కాదు కదా, నువ్వు ఎందుకు పోయినావు, నువ్వు సున్నతి లేని వారితో ఎందుకు వెళ్ళిపోయినావు, నువ్వు సున్నతి ఉన్నటువంటి వారితో వారి మీదకి పోయేదానికి నువ్వు ఎందుకు కాలు దువ్వావు, ఎందుకు అక్కడికి వెళ్ళావు, నువ్వు వెళ్ళకుండా ఉండింటే కదా. ఇటువంటి ఆలోచన చేత దావీదు అసలు ఇంకా ఇంకా ఏడ్చి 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 కృంగిపోయి పూర్తి బలహీనత స్టేజ్లో ఉన్నాడు.
ఏడ్చేదానికి శక్తి లేదంట. ఈ టెర్మినాలజీ నాకు ఎక్కడ ఎక్కడ కనపడలే, బయట పుస్తకాల్లో కానీ ఎక్కడ కనపడలే. ఏడ్చేదానికి కూడా ఇంకా శక్తి లేనంతగా ఏడ్చేశాడు. అప్పుడు వీరు ఏడ్చినటువంటి వారు చుట్టూ ఉన్న వారందరూ కూడా అప్పుడు వారు మాట్లాడుకోవడం మొదలుపెట్టాడు. ఇది జరిగిన దానికి ఎవడు కారణము, ఇది జరిగిన దానికి ఎవడు కారణము? వీడే. అంతవరకు బాస్ బాస్ కాస్త ఏమైపోయాడు? వీడైపోయాడు. ఈ దావీదే కారణం. ఈ దావీదు పంచ మనం ఎప్పుడు పట్టామో, ఈ దావీదు దగ్గరికి మనం ఎప్పుడు వచ్చామో, ఈ దావీదు తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాల వలన ఇప్పుడు మన భార్యలు వెళ్ళిపోయారు, మన భార్యలను పోగొట్టుకున్నాము, మన పిల్లలను పోగొట్టుకున్నాము, మన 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 జీవితాలన్నీ కూడా పోగొట్టుకున్నాము మనము. కాబట్టి ఈ మనిషి వలనే మనం ఇంత ఇబ్బందులు పడ్డాము. మొత్తం మర్చిపోయారు. ఇక దావీదు ఎవరో మర్చిపోయారు, వీరిని ఎలా దావీదు చేరదీశాడో మర్చిపోయారు. వాళ్ళంతా ఎవరండి? వాళ్ళంతా ఎవరు? ఆ గుంపంతా ఎవరో తెలుసా? చూడండి ఇరవై రెండవ అధ్యాయము, ఇరవై ఇరవై రెండవ అధ్యాయం రెండవ వచనం చూడండి. మరియు ఇబ్బంది గల వారందరును, అప్పులు చేసుకుని వారందరును, అసమాధానముగా ఉండు వారందరును అతని యొద్ద కూడుకొనగా అతడు వారికి అధిపతి ఆయను. అతని యొద్దకు ఎక్కువ తక్కువ నాలుగు వందల మంది వచ్చి ఉండ్రి కదా. అసమాధానముగా ఉన్నవారు, అప్పుల ఊబిలో ఇరుకుని పోయినటువంటి వారు, సమస్యలతో ఉన్నటువంటి వారు, వీరందరూ దావీదుకు వచ్చిన దావీదు దగ్గరికి వచ్చినప్పుడు దావీదు ఏం చేశాడు? రాళ్ళు తీసుకుని కొట్టాడు, చంపాడు. ఏమన్నా ఏమండి, మీరు ఎందుకు ఇంత మీ జీవితాల్లో పాడు చేసుకున్నారు, ఎందుకు మీరు ఇంత మీ జీవితాల్లో నాశనం చేసుకున్నారు అని చెప్పేసి దావీదు కూడా రాళ్ళు తీసుకున్నాడా? దావీదు రాళ్ళు తీసుకోలేదు, కానీ దగ్గరికి చేర్చుకున్నాడు. చేర్చుకొని వారికి ఏం చేశాడు? విద్య నేర్పించాడు, వారికి యుద్ధాన్ని నేర్పించాడు, యుద్ధం ఎలా చేయాలో నేర్పించాడు, ధైర్యాన్ని నేర్పించాడు, పరాక్రమం నేర్పించాడు కదా. వారి కుటుంబాలంతగా పోషించి ఇప్పుడు వెలివేయబడినటువంటి వారు అన్ని అన్ని మాసములు అన్ని సంవత్సరములు దావీదుతో ఉండి పోషించబడుతున్నారు. దావీదు దగ్గరికి రావడం వల్లనే కదా వారు పోషించబడింది, దావీదు వల్లనే కదా వారు ఒక స్థితికి వచ్చారు. కాబట్టి ఇప్పుడు వీరికి ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు, వీరు సమస్తం పోగొట్టుకున్నప్పుడు వీరికి అవన్నీ మర్చిపోయారు అన్నమాట. గతానంతా మర్చిపోయారు. గతానంతా మర్చిపోయి వాళ్ళు ఇంక ఏం చేస్తున్నా దిక్కు తెలియక వారందరూ మాట్లాడుకోవడం మొదలు పెట్టారు. ఏమని మాట్లాడుకోవడం మొదలు పెట్టారు? మన దీనికి అంతటి కారణం ఈ దావీదే, కాబట్టి వీడిని చంపేద్దాం. చిన్న మాట ఏంటంటే, దావీదును చంపితే వాళ్ళ భార్యలు వస్తారా? దావీదును చంపేస్తే వాళ్ళ పిల్లలు వస్తారా? దావీదును చంపితే వారి యొక్క ఇల్లు ఏమైనా నిర్మించబడతాయి, వారి బంగారు వస్తుందా, వారి వెండి వస్తాయి, వాళ్ళ డబ్బులు వస్తాయా? దావీదును చంపితే ఏం ఆలోచన అది. దయ్యం పట్టిందంటే ఒక మనిషికి వారు ఏం చేస్తున్నారో తెలియదు, వారు చేసే పనికి ఎటువంటి పర్యవసనాలు ఉంటాయో కూడా వారికి తెలియదు. అలా వాళ్ళందరూ ఇంకా గుంపు కూడా మాట్లాడుకుంటున్నారు. దావీదు చెవులు పడుతున్నాయి. ఇంకా దావీదుకు ఆల్రెడీ అదేదో ఉంటుంది చూడండి, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టని. ఆల్రెడీ ఆడ ఫిలిష్తీయుల సద్దాలు తిరస్కరించబడి అవమానించబడి అవమాన భారంతో తలదించుకొని ఊర్లోకి వస్తే చూస్తే ఆయనకి ఇష్టమైనటువంటి భార్యలను దోచుకొని పోయారు, పిల్లలను దోచుకొని పోయారు అని ఒక పక్క పోగొట్టుకున్నాడు, ఒక పక్క తన సొంత నిర్ణయం తప్పుడు నిర్ణయం వల్ల పోగొట్టుకున్నాడని ఒకటి. ఇదే కృంగుదలో నిరాశ నిస్పృహలో ఉంటే అది చాలదన్నట్టు చుట్టుపక్కల ఉన్నటువంటి వారు, రాజా ఏం కాదులే చేద్దాం, ఏం చేద్దాం పట్టు ఇక్కడ ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు, మనం కూర్చొని ఆలోచిద్దాం, మనం కూర్చొని ఆలోచిద్దాం, ఏం చేద్దాం ఇప్పుడు, ఏం చేయాలి మనం, ఏం చేయాలని ఆలోచించకుండా వాళ్ళు ఇంకా దావీదును సపరేట్ చేసేసారు. ఇంకా దావీదు నువ్వేరు మేము వేరు, నువ్వేరు మేము, నువ్వు రాజు అవుతావు కదా మాకు సంబంధం లేదు, నీ వలనే ఇదంతా జరిగింది, వీడి వల్లనే ఇదంతా జరిగింది, లేపేద్దాం అంటే ఏ దావీదు వలన యుద్ధం నేర్చుకున్నారో ఆ యుద్ధాన్ని దావీదు మీదనే ప్రయోగించాలనుకున్నారు. ఇప్పుడు తిన్న ఇంటి వాసన లెక్క పెట్టడం అంటే ఇదే అన్నమాట కదా. దావీదు ఉప్పు తిన్నటువంటి వారు ఇప్పుడు దావీదుకి ఏం చేస్తారు, దావీదునే చంపాలని వారు రాళ్ళు తీసుకున్నారంట. ఎంత ఘోరమైన స్థితి అండి. అందుకే దావీదు మిక్కిలి దుఃఖపడ్డాడంట, మిక్కిలి దుఃఖపడ్డాడు, మిక్కిలి దుఃఖపడ్డాడు. దేవునిని వెంబడించే బిడ్డల జీవితాల్లో విశ్వాసులైనా కావచ్చు, సేవకులైనా కావచ్చు, విశ్వాసుల జీవితాల్లో ఒక స్థాయిలో ఉంటుంది, సేవకుల జీవితాల్లో మరో స్థాయిలో ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు ఎప్పుడొకసారి ఎదుర్కొనవలసి వస్తుంది. ఆల్రెడీ ఒకవేళ నువ్వు ఎదుర్కొని ఉండవచ్చు, లేక ఎదుర్కొంటూ ఉండవచ్చు, లేకపోతే ఫ్యూచర్లో నువ్వేమైనా ఎదుర్కొంటావేమో, లేకుంటే ఇటువంటి ఎదుర్కొన్న వారు నీ దగ్గరికి వస్తారేమో. దాని కొరకు దేవుడు ముందుగానే నిన్ను సిద్ధపరుస్తున్నాడు. అలాగని ఇలా జరుగుతుందని ఎదురు చూసుకుంటే ఏం ఉండద్దు, అదేం రూల్ ఏం లేదు. దావీదు ఎదుర్కొన్నాడు, సొలొమోను ఎదుర్కోలేదు. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు ఎదుర్కొన్నాడు, సొలొమోను ఎదుర్కోలేదు. హల్లెలూయా. దావీదు పని యుద్ధాలు చేసే పని. హల్లెలూయా. దావీదు పని దేవుని యొక్క రాజ్యాన్ని స్థిరపరిచే పని. సొలొమోను పని దేవుని మహిమను చూపించే పని. హల్లెలూయా. చాలాసార్లు మన ముందు వారు ప్రయాసపడతారు, మనం అనుభవిస్తాం. చాలాసార్లు మనం ప్రయాసపడతాం, మన పిల్లలు అనుభవిస్తారు. మన తరం కష్టపడతాం, మన తరం అనుభవిస్తుంది, కానీ మన తర్వాత తరం వారు దాన్ని తప్పించుకుంటారు. హల్లెలూయా. అంటే అక్కడ పరిపూర్ణమైన దేవుని యొక్క చిత్తం అంటే ఏమిటో మనకు తెలుస్తుంది. సొలొమోను ఏలుబడిలో ఇటువంటివి లేవు. సొలొమోను రాజు అయ్యేదానికి ఇటువంటివి ఏమి లేదు. జస్ట్ దావీదు కడుపున పుట్టాడంతే రాజు అయి కూర్చున్నాడు. సొలొమోను ఈ ప్రాసెస్ గుండా ఏం రాలేదు, ఈ ప్రాసెస్ గుండా ఏం రాలేదు సొలొమోను. హల్లెలూయా. కాబట్టి ఇది ఖచ్చితంగా నా జీవితంలో జరుగుతుందేమో అని ఎదురు చూస్తూ భయపడుతుండాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. హల్లెలూయా. ఆ డోర్ను యేసునామములో క్లోజ్ చేసేస్తున్నా, ఆ భయపు ద్వారాన్ని యేసునామములో నేను మూసివేస్తున్నాను. హల్లెలూయా. నువ్వు అనుభవించావు కనుక నీ పిల్లలు అనుభవించాలని లేదు. హల్లెలూయా. నువ్వు అనుభవించావు కనుక అసలు నీ పిల్లలు అనుభవించకూడదు.
దావీదు ఇటువంటి భయంకరమైనటువంటి సమస్యను అనుభవించాడు. సో కనుక ఇటువంటి సమస్యను అనుభవించాడు. కానీ మనం చదివాం కదా, దా అమాలేకులు ఏమేమి తీసుకుని పోయారో వాటన్నిటిని దావీదు మరలా తిరిగి తెచ్చుకున్నాడు. అది అక్కడ కొసమెరపు. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి ఏమి చేయాలో దిక్కు తెలియనప్పుడు దావీదు తిరిగి సమస్తమును సంపాదించుకొనెను. What is the first step to recover everything that you have lost? గుర్తుపెట్టుకో, నీకు అత్యంత విలువైనటువంటి వాటిని నువ్వు పోగొట్టుకున్నావా? అత్యంత విలువైన వాటిని నువ్వు పోగొట్టుకున్నావా? గుర్తుంచుకో, జ్ఞాపకం చేసుకో. నీవు పోగొట్టుకున్న వాటిని నీకు మరలా తెప్పించే దేవుడు ఒకడు ఉన్నాడు. ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. He is called the God of restoration. Hallelujah. పోగొట్టుకున్నవన్నీ కూడా నువ్వు తిరిగి సంపాదించుకునేటట్లు చేసే దేవుడు అని ఆయనకు పేరు. ఆయన పరిశుద్ధుడు మాత్రమే కాదు, పోగొట్టుకున్నవి మరలా ఇప్పించే దేవుడు. ఆయన పరిశుద్ధుడు మాత్రమే కాదు, నీ తప్పుడు నిర్ణయాల వల్ల నువ్వు ఏం కోల్పోయినా కూడా వాటిని మరలా ఏడు రెట్లుగా నీకు ఇప్పించే దేవుడు. కొన్ని రెండు రెట్లుగా ఇస్తాడు, కొన్ని నాలుగు రెట్లుగా ఇస్తాడు, కొన్ని ఐదు రెట్లుగా ఇస్తాడు, కొన్ని ఏడు రెట్లుగా ఇస్తాడు, కొన్ని వంద రెట్లుగా ఇస్తాడు, కొన్ని వెయ్యి రెట్లుగా ఇస్తాడు. ఊహలకు అందలేనంత రీతిలో ఆయన ఇస్తాడు. ఇచ్చే దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. పోతే ఏంటి, నో ప్రాబ్లం. దేవుని దగ్గరకు వస్తే ఆయన మరలా తిరిగి ఇప్పించే దేవుడు. సో దేవుని యొక్క సన్నిధిలో నువ్వు కోల్పోయిన వాటన్నిటినీ కూడా పొందుకోవడంలో మొదటి మెట్టు మొదటి మెట్టు ఏమిటో ఈరోజు మీకు జస్ట్ రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. నెక్స్ట్ వీక్ ఇంకా డీప్గా మనం వెళ్ళిపోదాం. ముప్పై అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథము ముప్పై అధ్యాయం, ముప్పై అధ్యాయము ఆరవ వచనం. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. The first step, మొట్టమొదటి స్టెప్ ప్రార్థన కాదు, మొట్టమొదటి స్టెప్ స్తుతి కాదు, మొట్టమొదటి స్టెప్ ఈవెన్ కృతజ్ఞత కూడా కాదు. మొట్టమొదటి స్టెప్ ఏంటో తెలుసా? ధైర్యం తెచ్చుకోవడం, ధైర్యంగా ఉండడం, ధైర్యంగా ఉండడం. హల్లెలూయా. ధైర్యంగా ఉండడం, ధైర్యంగా ఉండడం. ఇక్కడ దావీదు సింగిల్ అయిపోయాడు, దావీదు ఒంటరిగా మిగిలిపోయాడు. దావీదుకు మరణం చాలా దగ్గరికి వచ్చేసింది, ఎప్పుడూ లేనంత దగ్గరికి వచ్చేసింది దావీదు దగ్గరికి మరణం.
అక్కడన్నా సౌలు ఒక్కడే, ఈట విసిరితే ఆల్రెడీ దయ్యం పట్టింది, ఈట విసిరితే తప్పించుకున్నాడు. ఇక్కడ అసలు ఆల్రెడీ బలహీనుడు అయిపోయాడు, తప్పించుకునే దానికి కూడా శక్తి లేదు. చుట్టూ వందల మంది ఉన్నారు, వారందరూ కలిసి చంపాలనుకున్నారు. దావీదు ఒక్కడైపోయాడు. హోల్ వరల్డ్ అంటే ప్రపంచమంతా దావీదుకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితి, ఒంటరిగా మిగిలిపోయాడు. ఎక్కడుంటుందండి ధైర్యం? ఇంకా ఎక్కడ ఉంటుంది? అయితే దావీదంట ఏం తెచ్చుకున్నాడు? ధైర్యం. గుర్తుపెట్టుకోండి, సాతాను ఎప్పుడు కూడా వాడు ఫైనల్గా నీ ధైర్యాన్ని దొంగలిస్తాడు వాడు. ఫైనల్గా గుర్తుపెట్టుకోండి, Satan's target is always is your mind. సాతాను యొక్క గురి ఎల్లప్పుడూ కూడా నీ మనస్సే, నీ మనసే. వాని లక్ష్యము నీ మనసే, వాని గురి నీ మనసే, వాని గోల్ నీ మనసే. నీ మనసును కొడితే నిన్ను కొట్టచ్చు వాడు. నీ మనసును కొట్టేదానికి వాడు అన్ని పరిస్థితులను వాడు ఆర్కెస్ట్రేట్ చేశాడు. వీళ్ళు చంపాలని ఎందుకు అనుకున్నారు? విసుగు పుట్టింది, విసిగిపోయారు. అమాలేకి దయ్యము ఏం చేస్తుంది తెలుసా? విసుగు పుట్టిస్తుంది. నీకు విసుగు కలుగుతుందా ఎప్పుడైనా? Spirit of Amalekites is working అని గుర్తుపెట్టుకో. విసుగు పుట్టేటాడు అంటే మనసు మీద దాడి చేస్తున్నాడు. ఎందుకు ఏడ్చారు? మనసు పైన దాడి. ఫైనల్గా ఎక్కడ ఫైనల్గా ఏంటంటే నీ మనసును కొడితే నిన్ను కొట్టేసినట్టే. నీ మనసు వర్ధిల్లితే నువ్వు వర్ధిల్లుతావు, నీ మనసు పాడైపోతే నువ్వు పాడైపోతావు. Satan's target is your mind. అందుకే అన్నిటికంటే భద్రంగా నీ మనసును దాచుకోవాలి. ధైర్యము దొంగిలించేశాడు వాడు. అమాలేకుడు అంటే ఏం దయ్యానికి వాళ్ళకు ఏం తేడా లేదండి. కొంతమంది దయ్యం లాగానే ప్రవర్తిస్తుంటారు, ఎందుకంటే ఈ దయ్యం బట్టి ఉంటుంది కనుక. ఆ దొంగ దోచుకునే దానికి, హత్యకు, నాశనానికి తప్ప మరి దేనికి రాడు. అమాలేకులు ఏం చేశారు? నాశనం చేసేశారు, దొంగలించుకుని వెళ్ళిపోయారు. ఇంకా చాలదు అన్నట్లుగా దయ్యంగాడు ఏం చేస్తున్నాడు? ఇంకా చాలదు అన్నట్లుగా దావీదును లేపేద్దాం, దావీదును లేపేద్దాం. ఇక దావీదు తప్పించుకునే దానికి కూడా మార్గం లేదు. ఇటువంటి ఘోరమైనటువంటి పరిస్థితుల్లో సొంత వారే వ్యతిరేకంగా లేచేసి తీసివేద్దాం ఈ యొక్క మనిషిని, చంపేద్దాం ఈ యొక్క మనిషిని, ఈ మనిషిని భూమి మీద ఉండనీయకూడదు అని చెప్పి సొంత వారే, తన ఉప్పు తిన్న వారే కొన్ని వందల మంది వ్యతిరేకంగా లేచినప్పుడు దావీదు ఏం చేస్తాడు తెలుసా? యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. హల్లెలూయా. దీనిని ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. We should learn how to get courage because of the Lord. యెహోవాను బట్టి, మామూలుగా తన సొంత తెలివితో సొంత మాటలతో కాదు, యెహోవాను బట్టి ధైర్యం. ఇది చాలా ప్రాముఖ్యం. యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఇక్కడ యాక్చువల్గా హెబ్రీ హెబ్రీ భాషలో వ్రాయబడినటువంటి మాట ఏమిటంటే, ఇక్కడ దావీదు ఇప్పుడు ధైర్యం తెచ్చుకున్నాడు. ఒక యాంప్లిఫైడ్ వర్షన్ ఏముంటుందంటే, David encouraged himself and strengthened himself. అంటే దావీదు తనను తాను ప్రోత్సహించుకున్నాడు, తనను తాను బలపరుచుకున్నాడు.
దేన్ని బట్టి? యెహోవాను బట్టి. కొన్ని సందర్భాల్లో నిన్ను ప్రోత్సహించడానికి ఎవ్వరు ఉండరు. కొన్ని సందర్భాల్లో నిన్ను బలపరిచేదానికి ఎవ్వరు ఉండరు. కొన్ని సందర్భాల్లో నువ్వు ఎవరికి ఫోన్ చేసినా వారు రెస్పాండ్ కారు. కొన్ని సందర్భాల్లో ఎవరి దగ్గరికి వెళ్ళినా వారి దగ్గర నీకు అపాయింట్మెంట్ దొరకదు. కొన్ని సందర్భాల్లో నిన్ను ఆదరించేవారు ఎవ్వరూ ఉండరు. కొన్ని సంబంధ కొన్ని సందర్భాల్లో నిన్ను బలపరిచేవారు, నీకు నిరీక్షణ పుట్టించేవారు ఎవ్వరు ఉండరు. నీవు కేవలం ఒంటరిగా నువ్వు మిగిలిపోయినటువంటి సంబంధ సందర్భాలు ఉంటాయి. ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్నిసార్లు కొంతమంది ఉన్నా కూడా, నీ చుట్టూ ఉన్నా కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. నువ్వు ఎవరిని బట్టి కూడా ఇంకా ధైర్యం తెచ్చుకోలేవు. మనుషులను బట్టి ధైర్యం తెచ్చుకున్నా కూడా ఏమి కాదు నీకు. కొన్నిసార్లు డబ్బులను బట్టి ధైర్యం తెచ్చుకుంటాం, కొన్నిసార్లు మన పేరును బట్టి, మనకున్న పరిచయాలను బట్టి, మనకున్నటువంటి సంబంధాలను బట్టి, స్నేహితులను బట్టి, బంధువులను బట్టి, వాళ్ళని బట్టి మనకు కొంత ధైర్యం ఉంటుంది. ఇవన్నీ ఉన్నా కూడా ధైర్యం రానటువంటి పరిస్థితిలోకి నీవు విడవబడి ఉండవచ్చు, ఒంటరిగా మిగిలిపోయి ఉండవచ్చు. అరే తప్పుడు నిర్ణయం తీసుకున్నానే అని నీ మనసు నీకు విరోధంగా పనిచేస్తూ నిన్ను హింసిస్తూ ఉండవచ్చు, హింసిస్తూ ఉండవచ్చు. Because of my wrong decision, నా పాపం వలన, నేను మరలా మరలా చేసినటువంటి పాపం వలన, నేను మరలా మరలా చేసినటువంటి తప్పిదం వలన నేను ఈ ఘోరమైన నీచమైన స్థితికి వచ్చానని నిన్ను నీవు విమర్శించుకుంటూ, నిన్ను నీవు చంపుకుంటూ, నిన్ను నీవు శపించుకుంటూ ఉండవలసినటువంటి పని లేదు. ఇక్కడ దావీదు తనను తాను ప్రోత్సహించుకుంటున్నాడంట, తనను తాను బలపరుచుకుంటున్నాడంట. కొన్నిసార్లు నువ్వు ఎవరితోనైనా మాట్లాడాలనుకుంటే, నీ నీ గోడు ఎవరికైనా చెప్పాలనుకుంటే ఎవరు ఉండరు, ఎవరు ఉండరు. నువ్వు ఎవరితో ఒక మాట్లాడేదానికి ఎవరు ఉండరు. నువ్వు మాట్లాడేదానికి ఎవరైనా ఉన్నారంటే నీవే మిగిలి ఉంటావు అనమాట. నువ్వు మాట్లాడేదానికి ఎవరైనా మిగిలి ఉన్నారంటే నీవే మిగిలి ఉంటావు అనమాట. సో ఇప్పుడు there are two kinds of people, రెండు రకాల ప్రజలు ఉన్నారు కదా. ఎవరైనా మీరు గుర్తుపెట్టుకుని, ఎవరైనా తమలో తాము, తమకు తాము మనుషులు ఎవరితో కాకుండా మాట్లాడుతున్నారు అనుకోండి, మనం ఏమంటాం వారిని? తాడిపత్రిలో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. నేను ఎప్పుడు బైక్లో పోతున్నా కూడా ఇట్లా పెట్టుకొని ఇట్లా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పోతుంటాడు కూడా. ఒకతను ఆడ కూర్చొని ఒక ఒక తాగుబోతు అయితే ఆడ కూర్చొని ఆడు కూర్చొని మాట్లాడుకుంటున్నాడు అనమాట. తనలో తను మాట్లాడుకుంటున్నాడు. తాగుబోతు కూర్చొని ఆ సిపి రోడ్లో వస్తుంటే ఒకరోజు కూర్చున్నాడు కూర్చున్నాడు తాగుబోతు. ఎవరితో మాట్లాడుతున్నాడు రా ఆయన అని చూస్తే తనలో తను మాట్లాడుకుంటున్నాడు. పిచ్చి పట్టిన వాళ్ళే మాట్లాడతారు, మైండ్ దొబ్బిన వాళ్ళే మాట్లాడతారు తమతో తాము. ఇంకొకటి ఏంటో తెలుసా ఇంకొకటి ఏంటో తెలుసా గొప్పవారు కూడా తమతో తాము మాట్లాడుకుంటారు. హల్లెలూయా. రాజులు తమతో తాము మాట్లాడుకుంటారు. హల్లెలూయా. చెప్పండి, రాజులు తమతో తాము తమలో తాము మాట్లాడుకుంటారు.
ఇప్పుడు పాయింట్ ఏమిటంటే, తమతో తాము తమలో తాము ఏమి మాట్లాడుకుంటున్నారు అది ముఖ్యం. కొన్నిసార్లు నిజంగా చెప్తాను చూడండి, మనతో మనం మాట్లాడుకోవడమే క్షేమం. కొన్నిసార్లు మనకున్నటువంటి శ్రమలు, మనకున్నటువంటి బాధలు, మనకున్నటువంటి ఇబ్బందులు కొంతమందికి చెప్పాము అనుకోండి, నీవు ఏ బ ఇబ్బందులు గుండా పోతున్నావో వాళ్ళకి అసలు తెలియదు, నీ బాధ ఏమిటో తెలియదు, వారికి అర్థం కాదు. ఎందుకంటే వారు ఆ మార్గం కూడా వెళ్ళిండరు కాబట్టి వాళ్ళకి ఏం అర్థం కాదు. నీకెందుకు ఇట్లా నొప్పి అవుతుంది, నీకెందుకు ఇంత బాధ అవుతుంది అంటారు అన్నమాట. అర్థం చేసుకోలేరు. కొన్నిసార్లు మనం చెప్పే బాధలు కూడా కొన్నిసార్లు తప్పుడు వ్యక్తులకు చెప్పినట్లు అవుతుంది. ఉదాహరణకి ఎక్కడ ఏం జరిగింది, యోబు ఏం చేశాడు? యోబును వీళ్ళే చనికారు, యోబు స్నేహితులు కదా. యోబు దగ్గరకు వచ్చే లోపలండి, ఇప్పుడు యోబు జీవితం కూడా చూడండి, సర్వనాశనం అయిపోయింది యోబు జీవితం. యోబు జీవితం అంతా సర్వనాశనం, మొత్తం పోగొట్టుకున్నాడు. ఈవెన్ ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకున్నాడు. స్నేహితులు వచ్చారు, ఆదరిద్దామని వచ్చారు, బలపరుద్దామని వచ్చారు. వీళ్ళు స్నేహితులు అంట యోబుకు, అంతవరకు స్నేహితులు అంట యోబు యోబుకు అంతవరకు బాగున్నారు. ఆదరిద్దామని వచ్చారు. యోబు పరిస్థితి చూసే లోపల నోట మాట రాలేదు. బైబిల్లో రాబడింది, ఫర్ సెవెన్ డేస్, ఏడు రోజులు అట్లే చూస్తుండిపోయారు, ఒక్క మాట కూడా మాట్లాడకుండా. యోబు చుట్టూ చూసి, నాకు తెలిసి యోబు చూ యోబు దగ్గర యోబును చూడడము, వీళ్ళు పక్కకి వెళ్ళి మాట్లాడుకోవడము, యోబును చూడడము, వీళ్ళు పక్కకి వెళ్ళి మాట్లాడుకోవడము. యోబు యోబుతో ఏం మాట్లాడలేదు, ఏడు రోజులు యోబుతో ఏం మాట్లాడలేదు. వాళ్ళు మాత్రం పక్కల పక్కల ఏదంతా గుసగుసలు ఆడుతున్నారంతా. ఎందుకంటది అంటావు ఇట్లా? ఈ యోబు ఏం విత్తింటాడంటావు? ఏదో చేసినాడు అందుకు ఇప్పుడు అనుభవిస్తున్నాడు, ఏదో విత్తినాడు ఇప్పుడు కోసుకుంటున్నాడు అని చెప్పి వీళ్ళంతా మాట్లాడుకుని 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 పోయి ఇంకా ఏడు రోజుల తర్వాత చెనికినారు యోబును. చెనుకుతూనే ఇంకా యోబు కట్టెలు తెంచుకొని ఏం చేశాడు యోబు? ఆ నా జన్మదినాన్ని నేను శపించుతున్నాను, నా తల్లికి ఒక కుమారుడు పుట్టినాడు అన్నటువంటి ది దినాన్ని శపించడం మొదలుపెట్టాడు. తన్ను తాను శపించుకోవడం మొదలుపెట్టాడు. శపించుకోవడం మొదలుపెట్టి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏమన్నా తెలుసా, నీ వల్ల ఇదంతా వచ్చిందని తిరుక్కున్నారు వారు యోబు స్నేహితులు. అందుకే సమస్యలు అందరికీ చెప్పకూడదు. నా గోడు వినేవారు ఎవరున్నారు? ఆయన ఉన్నాడు, ప్లస్ నువ్వు ఉన్నావు.